మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్లోని శ్రీ లక్ష్మీ నరసింహ మల్టీ స్పెషాలిటీ హాల్లో Pocharam municipal teachers welfare association వ్యవస్థాపకుడు తోటా సత్యనారాయణ, అధ్యక్షుడు వనం వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఉద్యమకారుడు ఎమ్మెల్సీ కోదండరాం, ఘట్కేసర్ మాజీ ఎంపీపీ, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు ఏనుగు సుదర్శన్ రెడ్డి, పోచారం మున్సిపల్ చైర్మన్ బోయపల్లి కొండలరెడ్డి పాల్గొని ఉపాధ్యాయులకు కండువాలు కప్పి మెమంటోలు అందించి సన్మానించారు. కోదండరాం మాట్లాడుతూ పోచారం మున్సిపల్లో ఉన్న గవర్నమెంట్ ఉపాధ్యాయులు కలిసి ఈ విధంగా ఒక సంఘం ఏర్పాటు చేసుకుని కలిసికట్టుగా ఉంటూ ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందని, అదేవిధంగా ఈ రోజుల్లో ప్రైవేటీకరణ నేపథ్యంలో కనుమరుగైపోతున్న టీచర్ల పాత్రను పునరుద్ధరణకు ఉపాధ్యాయుల కృషిని, ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికి ప్రభుత్వం కూడా ఉపాధ్యాయులకు ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న అన్ని సమస్యలను పరిష్కరించి వారి అభ్యున్నతికి చేయూతనిచ్చి ప్రభుత్వ పాఠశాలలకు ఉపాధ్యాయులకు పూర్వ వైభవం తీసుకురావటానికి, అభివృద్ధి చేయటానికి ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ జేఏసీ ఉద్యమకారుడు మారం లక్ష్మారెడ్డి, వైస్ చైర్మన్ రెడ్యా నాయక్, కౌన్సిలర్లు చింతల రాజశేఖర్, నల్లవెల్లి శేఖర్ ముదిరాజ్, ఇస్మాయిల్ ఖాన్, కూడా మాజీ సర్పంచ్ బాలేష్, కొర్రెముల మాజీ వార్డు సభ్యుడు జి మన్యం, సంఘం ఉపాధ్యక్షుడు ఎర్రవెల్లి నాగమల్లు, ప్రధాన కార్యదర్శి రాళ్లబండి కిరణ్ కుమార్, కోశాధికారి తొంటా కృష్ణ, సిహెచ్ లక్ష్మి, దొడ్డి రవి, పంపరి శివనారాయణ, నోముల రాములు, భాగ్యలక్ష్మి, తిరుమల్ రెడ్డి, చింతోజు శ్రవణ్ కుమార్, ముక్కర్ల యాదయ్య, బండి మధుకర్, నరసింహారెడ్డి, మానుపాటి శ్రీకాంత్, సూరారం సత్యం మరియు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
పోచారం మున్సిపాలిటీ కమిటీ ఏర్పాటు చేసుకొని బ్రహ్మాండంగా మీరు మాకు సహాయ సహకారాలు, మా కౌన్సిల్ సహాయ సహకారాలు ఉంటే మీరు ఎప్పుడైనా మేము ఈ హాల్లో మీరు ఏ మీటింగ్ ఉన్నా పెట్టుకోవచ్చు. ఏదైనా పర్మనెంట్గా సొల్యూషన్ వచ్చే వరకు మీకు హాల్లో మా కౌన్సిలర్ గారి అనుమతితో ఈ హాల్లో ఎప్పుడు మీటింగ్ పెట్టుకోవాలన్నా మీకు ఇష్యూలు ఉన్నా ఏమున్నా మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి మా కౌన్సిలర్ అనుమతితో మీకు చెప్తా ఉన్నాం. అదేవిధంగా మా దగ్గరికి వచ్చినప్పుడు చెప్ ఇలా మరి ఉత్తమ ఉపాధ్యాయులకు ఒక ఇరవై ఇరవై మంది ఉన్నారు, సన్మానం చేసుకుందామంటే మరి తప్పకుండా సార్ ఎంత మంచి భాగ్యం మాకు దొరికినందుకు మరి తప్పకుండా ఏర్పాటు చేద్దామన్నాం. ఇక ఇతరత్ర ప్రైవేట్ ఫంక్షన్ చూసినాం, కొంచెం దొరకకపోలే. మనమే రీసెంట్గా ఈ మధ్య మా కౌన్సిల్ సహకారంతో ఏర్పాటు చేసినాం. ఇక్కడ అంటే బ్రహ్మాండంగా ఇక్కడ చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇట్టి కార్యక్రమం సన్మాన గ్రహీతలకు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క టీచర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే మా అదృష్టం మిమ్మల్ని ఒక మంచి ఉత్తమ ఉపాధ్యాయులని ప్రతి ఒక్కరిని మాకు సన్మానించుకోవడం మాకు గర్వంగా భావిస్తూ మరి మేము ఒకటే ప్రధానంగా నమ్ముతాం, మేము గిట్ట గవర్నమెంట్ స్కూల్లో చదివినాం. ఒక పేదవాడు ఉన్నత స్థాయికి ఎదగాలంటే కేవలం ఒక చదువు వల్ల, ఆ చదువును తీర్చిదిద్దే బాధ్యత మీ ఉపాధ్యాయులని మేము ప్రగాఢంగా నమ్ముతాం. ఎందుకంటే ఒక అటెండర్ కొడుకు ఉన్నత స్థాయికి పోవాలంటే అది మనకి ఒక చదువుతోటే అవుతుందని మేము ప్రగాఢంగా నమ్ముతాం. ఆ చదువు చెప్పే బాధ్యత గురువులుగా మీకు టీచర్గా అసలు పుట్టడమే గొప్ప అదృష్టంగా నేనైతే భావిస్తున్నాను. ఎంతోమంది వందలాది మంది పిల్లలు మీ చేతిలో చదివి ఉన్నత స్థాయికి పోయినప్పుడు మీకున్న సంతోషం ఎవరి తల్లిదండ్రులకు ఉండదు. ఉన్నమాట చెప్తాను. మేము కూడా గురువులు కలిసినప్పుడు వాళ్ళు ఎంతో ఆనందంగా ఫీల్ అవుతారు. వారికి కూడా మేము ఇంత రెస్పెక్ట్గా మర్యాద ఉంటామని చెప్పి తెలుపుతూ మరి టీచర్లను సన్మానించుకోవడం మాకు గొప్ప గొప్ప అదృష్టంగా భావిస్తూ, టీచర్లు అంటే ప్రైవేట్ స్కూళ్ళలో ఎన్నో టీచర్లు ఉంటాయి. ప్రైవేట్ స్కూల్ ఆ టీచర్లకు మన టీచర్లకు జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది. వాళ్ళు మామూలు ఏంటంటే మన మామూలు గ్రాడ్యుయేట్ చదివి ఇంటర్ చదివినట్టు చేస్తారు. మీరు ఒక డిఎస్సి కొట్టి ఒక టీచర్ కావాలంటే ఒక పెద్ద సాధన చేయాలి. అలాంటి టీచర్లు మీరు మీరు ఎంతో మందిని తీర్చిదిద్ది ఉంటారు. ఇప్పటికీ ఇంకా మరి మన తెలంగాణ రాష్ట్రంలో మంచి తీర్చిదిద్దాలంటే మీ పైనే ఉంటుందని చెప్పి మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. మీరందరూ చక్కగా మా మున్సిపాలిటీలో అక్కడ ఆ రోడ్డు కానీ ఇక్కడ ఈ రోడ్డు కానీ పదకొండు ఊర్లలో, ఎందుకంటే నేను గొప్పగా, ఎందుకంటే ఒక టీచర్ ఒక ఒక గల్లీ ఒక వీధిలో ఉందంటే ఆ వీధి అంతా ఒక పర్ఫెక్ట్ ఉంటుందని నేను నమ్ముతా. ఎందుకంటే ఆ గైడ్లైన్స్ కానీ ఆ కాలేజీల వాళ్ళు చెప్పే విధానం కానీ వాళ్ళ విధానం కానీ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు పేరు పేరున పాపం మీ దూర ప్రాంతాల చెప్తా ఉంటారు స్కూల్లో, పాపం మబ్బులు వెళ్ళాలి, వెళ్ళి మళ్ళీ ఏ రాత్రి ఎప్పుడో వస్తారు. కానీ మీరు స్కూల్లో పిల్లలనే చూస్తారు, కానీ మీ పిల్లల కంటే ఎక్కువ గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి మీరు ఎక్కువ టైం ఇస్తారని చెప్పి తెలుపుతూ మరి ఆ అదృష్టం మీకే ఉంది. ప్రతి ఒక్కరూ మరి ఉన్నత స్థాయిలో పోవాలంటే అది కేవలం టీచర్తోనే అవుతుంది. ఆ టీచర్ జన్మగా మీకు ఇవ్వడం చాలా అదృష్టం. ఇప్పుడు మీ దాంట్లో ఎవరైనా కౌన్సిలర్ రిటైర్మెంట్ కాగానే కావచ్చు, పిల్లలు సర్పంచ్, వార్డు మెంబరు, కౌన్సిలరు ఏదైనా కావచ్చు, పైసలు ఖర్చు పెట్టి. కానీ నేను టీచర్ అయితేనా మళ్ళీ ఈ జన్మకు సాధ్యం కాదు. అలాంటిది టీచర్గా మీరు ఉండడం చాలా మీకు ఒక అదృష్టంగా భావిస్తూ.
అభినందిస్తున్నాను. గతంలో కూడా ఈ సంఘం గురించి విన్నాను నేను. మనం స్కూల్లో మన సంఘాలు ఉంటాయి, అది చాలదా అని ఊరుకోకుండా మనం నివసించే దగ్గర అందరం ఒకరితో ఒకరు చేయి కలిపి పరస్పర సంక్షేమం కోసం ప్రయత్నం చేద్దామని నిర్ణయించుకోవటం మాత్రం మంచి పరిణామం. దీని కింద మీరు ఒక కోఆపరేటివ్ సొసైటీని ఏర్పాటు చేసుకున్నారు. అంతేకాకుండా ఇట్లాంటి పండుగలు జరుపుకోవటం, దాంతోపాటు పిల్లలకు ఒకరికొకరు మనమే ఒకరు మ్యాథ్స్ టీచరు, ఒకరు సైన్స్ టీచరు, ఒకరు ఇంగ్లీష్ టీచరు, మన పిల్లలకు మనమే చేయూతనిస్తే వాళ్ళు ఇంకా పైకి రాణిస్తారు కదా అనే ఆలోచనతో పిల్లలందరి అభివృద్ధి కోసం కూడా ఒక నిర్ణయాత్మకమైన పాత్ర పోషించడం నా దృష్టిలో చాలా శ్లాఘనీయం, అభినందనీయం. ఈ కృషి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొనసాగాలి. మన పాత్ర ఏంటంటే మన ఇంటి దగ్గరే మొదలు కావాలి. టీచర్ అనేటువంటి వ్యక్తి నిరంతరం టీచరే, ఎక్కడ పోయినా టీచర్గానే చూస్తారు, టీచర్గానే మన పాత్ర మనం నిర్వహించవలసి ఉంటుంది. సమాజం కూడా మనల్ని ఆ దృష్టికోణంతోనే చూస్తుంది. కాబట్టి ఆ పాత్ర మనం ఎక్కడ ఉన్నా మనం నిర్వర్తించడం చాలా అవసరం. హెల్త్ క్యాంపులు జరపడం. ఒక అదనపు సూచన ఏంటంటే ఈ మున్సిపాలిటీలో కూడా మనం అవసరమైతే పిల్లలకు సమ్మర్ క్యాంపు పెట్టి వాళ్ళకు కూడా కొంత మనం సపోర్ట్ చేయడం చాలా అవసరం. నేను కూడా నాకు తోచిన మేరకు మీతో పాటు భాగస్వామ్యం తీసుకోవడానికి సిద్ధంగా ఉంటానని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నా. మరి మీ అందరికీ ఇట్లాంటి ఒక హాల్ ఉంటే ఇంకా సౌకర్యం. ఆ హాలు నిర్మాణానికి మీ నాకు ఏ ఏం చేయగలను నాకైతే ఇప్పటికి ఇంకా ఐడియా లేదు. చైర్మన్ గారితో పాటు నేను కలిసి నా వంతు సహకారం అందిస్తానని కూడా మీకు హామీ ఇస్తున్నా. ఇప్పుడిప్పుడే విషయాలు అర్థమవుతున్నాయి నాకు, కాబట్టి దాన్ని బట్టి తెలుసుకొని మీకు ఏ మేరకు సహాయం చేయగలిగినా తప్పకుండా నా వంతు సహకారం ఉంటుందని కూడా హామీ ఇస్తున్నాను.
అందరూ కూడా ఉపాధ్యాయులు అంటే ఇక్కడ నివాసం ఉంటున్న ఉపాధ్యాయులందరూ కూడా కలిసి ఒక సంఘంగా ఏర్పడటం అని చాలా మంచి పరిణామం ఇది. వాళ్ళు ఈ సంఘం ద్వారా పరస్పరం అన్ని విషయాల్లో ఒకరికొకరు సహాయంగా నిలబడుతున్నారు. పిల్లలకు కూడా అందరు కలిసి వారి పిల్లల అభివృద్ధి కోసం కూడా కృషి చేస్తూ ఉన్నారు. అప్పుడప్పుడు ఇట్లా పండుగలు జరుపుకుంటున్నారు, ఒక సహకార సంఘం నిర్వర్తిస్తున్నారు. ఇది నా దృష్టిలో చాలా అభినందనీయమైనటువంటి విషయం. ఇది ప్రతి చోట ఇట్లా టీచర్ల సంఘాలు తాము నివాసం ఉన్న ప్రాంతాల్లో ఒక సంఘాలుగా ఏర్పడి ఆ ప్రాంత వికాసానికి తోడ్పడగలిగితే చాలా లాభం జరుగుతుంది. ఇవాళ మరి అందరు కలిసి గురు పూజోత్సవం నిర్వహించుకుంటూ దానికి నన్ను కూడా ఆహ్వానించినందుకు వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. గురు పూజోత్సవం ద్వారా ఇవాళ కనుమరుగైపోతున్నటువంటి ప్రైవేటీకరణ నేపథ్యంలో కనుమరుగైపోతున్నటువంటి టీచర్ల పాత్రను పునరుద్ధరించడానికి, టీచర్లకు గుర్తింపును తెచ్చిపెట్టడానికి, వారి ఆత్మాభిమానాన్ని నిలబెట్టడానికి ఇవాళ అన్ని చోట్ల ఒక కృషి జరుగుతుంది. గవర్నమెంట్ కూడా మరి టీచర్లకు ఎంతో కాలంగా పెండింగ్ ఉన్న అన్ని సమస్యలను పరిష్కరించి వారి అభ్యున్నతి కోసం చేయూతనివ్వటం, ప్రభుత్వ పాఠశాలల్ని అభివృద్ధి చేయటానికి పూనుకోవటం కూడా మంచి పరిణామాలు. ఎటు చూసినా మొత్తానికైతే గవర్నమెంట్ విద్యా పాఠశాలలకి, గవర్నమెంట్ టీచర్లకు మళ్ళీ పునర్వైభవం దక్కుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ ప్రాంత ఈ అసోసియేషన్ వారి అభివృద్ధి కూడా, వారి సంఘ నిర్ ఆఫీసు కార్యాలయ నిర్మాణానికి కూడా నాకు తోచిన సహకారం అందిస్తానని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను.